మనకి వందనాలు, మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము 63వ కీర్తన 2వ చరణం. నీ పరిశుద్ధ ఆలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. Praise Lord. ఈరోజు కీర్తనాకారుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను పరిశుద్ధ ఆలయం వైపు నేనెంతో ఆశతో కనిపెట్టి ఉన్నాను. ఆయన కనిపెట్టుకున్నాడంట. ఎప్పుడు నా దేవుని సన్నిధిలో గడపాలి, ఎప్పుడు నా దేవుని సన్నిధిలో ఉన్న ఆనందించాలి, ఎప్పుడు నా దేవుని సన్నిధిలో నేను ఆయనతో సంతోషించాలి, ఎప్పుడు నేను దేవుని సన్నిధిలో ఆయన మహింపరచాలి, ఎప్పుడు నేను నా దేవుని సన్నిధిలో ఆయన పరిచర్యలో పాల్గొనాలి, ఎప్పుడు నా దేవుని సన్నిధిలో నేను పరిచర్య చేసే వ్యక్తిగా ఉండాలి, ఎప్పుడు నా దేవుని సన్నిధిలో నా దేవుని సన్నిధిని అలంకరించాలి అన్న ఉద్దేశంతో ఆయనంట ఆశతో కనిపెట్టుకున్నాడంట. మరి ఆశతో కనిపెట్టుకున్నావు కదయ్యా, నీకేం వచ్చింది అని ఒక్కసారి కీర్తనాకారుని అడిగితే కీర్తనాకారుడు ఏమంటాడు తెలుసా? ఇక్కడ నీ బలమును నీ ప్రభావమును చూడాలని. ఆయన బలము ఆయన ప్రభావము ఆయన ఆలయం దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే కనిపిస్తుంది. నేను ఆలయం దగ్గరలోకి వెళ్ళను, నేను ఇంట్లో టైంపాస్ చేసి కూర్చుంటాను, వాక్యాన్ని వెంట పెద్ద పెద్ద వాళ్ళ వాక్యాన్ని వెంట సరిపెట్టుకుంటాను అంటే కాదు. నువ్వు ఆలయంలో ఉండాలి. ఎందుకో తెలుసా? ఆలయంలో ఆయన బలము ఆయన ప్రభావం ఉంటుంది. ఎప్పుడైతే ఆయన బలము ఆయన ప్రభావం ఉంటుందో ఆశగల ప్రాణాన్ని మేలుతో తృప్తిపరిచి పంపిస్తాడు, మేలుతో తృప్తిపరిచి పంపిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానం చేత పట్టుకొని ఒక్క నిమిషము నువ్వు ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఆయన సన్నిధిలో గడపడం నువ్వు అలవాటు చేసుకున్నట్లయితే ఆశ కలిగి ఉన్న మన ప్రాణాన్ని మేలుతో తృప్తిపరచడమే కాకుండా మన జీవితాల్లో కావాల్సిన బలాన్ని, ఆయన ప్రభావాన్ని, ఆయన మహిమను, ఆయన ప్రత్యక్షతను, ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని సకలమైనవి మనకును మన కుటుంబానికి మనందరికీ సమృద్ధిగా దయచేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపామయ, దయగలిగిన రాజా, రక్షగా నీ వందనాలు స్తోత్రాలు దేవ. ఇప్పటి వరకు ప్రభా నీ సన్నిధిలో ప్రభా గడపాలనే ఆశతో ప్రభా కీర్తనాకారుడు ఏ విధంగా ఆశతో ఉన్నాడో ప్రభా, మేము కూడా ఆశ గల ప్రాణాన్ని మేలుతో తృప్తిపరిచే దేవుడు దేవా. నీ చిత్తమైతే ప్రభా ఈరోజు ప్రభా ఈ వాగ్దానం చేత పట్టుకుని నీ సన్నిధిలో గడుపుతాం ప్రభా. నీ బలమును, నీ ప్రభావమును, నీ యొక్క శక్తిని, నీ యొక్క నువ్వు ఇచ్చే ఆశీర్వాదాన్ని సమృద్ధిగా మాకు దయచేయండి. నీ సమృద్ధిలో నుంచి మేము ఆనందాన్ని పొందుకునే కృపని, ధన్యతను మాకును మా అందరికీ మీరు దయచేసిన విధానాన్ని బట్టి నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నీ నామానికి మాత్రమే మహిమకరంగా మేము జీవించే వరం ఉండడానికి సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకున్నాను తండ్రి, ఆమేన్.